హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlluకి స్వాగతం. శ్రీరామనవమి రోజు రాత్రిపూట అండి బాబాగారి గుడిలో చందనోత్సవం జరుగుతుంది. అందుకని మేమేం చేస్తామంటే చందనం కలుపుకుంటాము. వాళ్ళు పల్లకిలో వచ్చి గు గుడి వాళ్ళు మా దగ్గర చందనం తీసుకెళ్తారు. మేము కూడా వెంటనే వెళ్తాం అన్నమాట బిందెల్లో కలుపుకుని. ఇలా మా అపార్ట్మెంట్కి వచ్చారన్నమాట. పల్లకి తీసుకుని అందరూ వచ్చారు. వాళ్ళ బిందెల్లో కూడా కొంచెం కలిపాము. మేము కూడా ఒక బిందెలు కలిపి తీసుకెళ్తాం అన్నమాట. ఈ చందనాన్ని తీసుకెళ్ళి అక్కడ చందనోత్సవం చేస్తాం. చాలా బాగుంటుందండి ఈ ప్రోగ్రాం. ఇలా అందరూ వచ్చి కలుపుతారు. వచ్చిన వాళ్ళందరికీనండి బాబాగారి గుడిలో బిర్యానీ ఏర్పాటు చేస్తారు. ప్రతి ఒక్కళ్ళు ఇంటి నుంచి తెచ్చుకుంటారండి. తలా ఒక డబ్బా తెచ్చుకుని ఆ బిందెలో కలిపేస్తారు. బాబాగారి చరిత్రలో కూడా ఉంటుంది కదండి, ఆ రోజే చందనోత్సవం జరుపుతారని. అలాగే ప్రతి ఏటా మా గుడిలో జరుపుతాం అన్నమాట. ఇంక ఇలా బిందె తీసుకుని బయలుదేరుతాం అన్నమాట గుడికి. వాళ్ళు డప్పులతో వచ్చారండి. వచ్చిన వాళ్ళందరికీ మేము కూడా నిమ్మకాయ మజ్జిగ ఏర్పాటు చేసాము ఇక్కడ. వాళ్ళు కూడా తాగాక మళ్ళీ అందరం ఇలా ఊరంతా తిరిగి ఇంటింటికి వెళ్తారండి. ఇంటింటికి వెళ్ళి చందనం కలెక్ట్ చేసుకుని వెళ్తారు. అలా గుడికి వెళ్ళామండి. కొంచెం దూరం అలా పల్లకి మోసుకుంటూ వెళ్తాం అన్నమాట.
ఆ రోజుల్లో బాబా గారికి షిరిడీలో ఎలా జరిగిందో అలా జరుపుతారనమాట ఇక్కడ కూడా మా ఊరి గుళ్ళు. చాలా చాలా బాగుంటుందండి.